క్రీస్తు వారి ఉన్నతమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. బైబిల్ గ్రంథంలో నుండి అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము తొమ్మిది పది పదకొండు పన్నెండు వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా విందాం. అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలనని ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరుచున్నట్లు సంపూర్ణ బలముతో బలపరచబడవలననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారు అగుటకు మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలననియు దేవుణ్ణి బతిమాలుచున్నాము. దేవుడు తన మాటలు కూడి వచ్చిన మనందరి క్షేమార్థమై దీవించునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక నుండి మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం, పదో వచనం, పదకొండు, పన్నెండు వచనాలలో పౌలు చేసిన మాదిరి ప్రార్థన, అందులో పౌలు ప్రార్థనలో ప్రస్తావించిన అంశాలను గురించి మనం వరుసగా ధ్యానం చేస్తున్నాం. మొదటిగా సంపూర్ణ జ్ఞానాన్ని గురించి స్టడీ చేశాము. ఇక రెండవది ఏంటంటే ఆత్మ సంబంధమైన వివేకము గలవారు అనే మాట నుండి మనం దరిదాపుగా నాలుగైదు రోజులుగా అధ్యయనం చేస్తున్నాము. ముఖ్యంగా నమ్మిన దేవుని బిడ్డలు స్పిరిచువల్ నాలెడ్జ్, స్పిరిచువల్ అండర్స్టాండ్, ఆధ్యాత్మిక అవగాహన, ఆధ్యాత్మిక అవగాహన కలిగి ఉండాలి. అవగాహన అంటే అర్థం చేసుకునే స్వభావం, అర్థం చేసుకునే లక్షణం దేవుని పిల్లలు కలిగి ఉండాలి. ఏం అర్థం చేసుకోవాలి? ప్రతిదీ అర్థం చేసుకోవాలి. ఈ రోజున చాలామంది ప్రతిదీ అర్థం చేసుకోవడానికి బదులు అపార్థం చేసుకుంటున్నారు. మిస్అండర్స్టాండింగ్ అంటే అర్థం చేసుకోవడానికి బదులు అపార్థం అపార్థం చేసుకుంటున్నాం. ఒక వ్యక్తిని మనం అర్థం చేసుకోవాలి కానీ ఆ వ్యక్తిని మనం అపార్థంగా అర్థం చేసుకోకూడదు. ఈనాడు క్రైస్తవులలో నమ్మిన దేవుని బిడ్డలలో కొట్టొచ్చినట్టుగా కనబడి కనబడింది ఏంటంటే స్పిరిచువల్ అండర్స్టాండింగ్ లేదు. స్పిరిచువల్ అండర్స్టాండింగ్, భర్త భార్యను అర్థం చేసుకోవాలి, భార్య భర్తను అర్థం చేసుకోవాలి. సంఘ బిడ్డలందరూ కూడా సంఘంలో ఉన్న సంఘ నాయకుణ్ణి, సంఘ కాపరిని, సంఘ సేవకుణ్ణి అర్థం చేసుకోవాలి. అలాగే సంఘంలో ఉన్న సంఘ పెద్దలు కానీ, సంఘ నాయకులు కానీ, కాపరులు కానీ, సేవకులు కానీ, ఉపదేశకులు కానీ వారు కూడా సంఘంలో ఉన్న సంఘానికి వస్తున్న సంఘ బిడ్డలందరినీ కూడా అర్థం చేసుకునే వారుగా ఉండాలి. కానీ ఎవరిని కూడా అపార్థము చేసుకోకూడదు. అవసరమైతే అర్థం చేసుకో, అంతేగాని ఏ వ్యక్తిని అపార్థం చేసుకోవడానికి వీల్లేదు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా బైబిల్లో ఎవరిని కూడా ఆయన అపార్థం చేసుకోలే, అందరినీ అర్థం చేసుకున్నాడు. సమరయ స్త్రీని అర్థం చేసుకున్నాడు, పాపాత్మురాలైన స్త్రీని కూడా అర్థం చేసుకున్నాడు. ఎవరిని కూడా ఆయన అపార్థం చేసుకున్నవాడు కాదు. కాబట్టి ప్రియులారా, సోదరి సోదరులారా, తల్లిదండ్రులు పిల్లలను అర్థం చేసుకోవాలి, పిల్లలు తల్లిదండ్రులను అర్థం చేసుకోవాలి, తల్లిదండ్రులు పిల్లలను అర్థం చేసుకోవాలి. అప్పుడు నిజంగా మనం స్పిరిచువల్ అండర్స్టాండింగ్, ఆధ్యాత్మిక అవగాహన, ఆధ్యాత్మిక ఆ నేచర్, ఆ స్వభావాన్ని, ఆ బిహేవియర్ను మనం కలిగి ఉంటాం. ఈనాడు ఎందుకు మనుషుల మధ్య గ్యాప్, మనుషుల మధ్య దూరం ఎక్కువ అవుతుందంటే ఒకరిని గురించి ఒకరు అర్థం చేసుకోవడం లేదు.
ఏమర్థం చేసుకుంటున్నారు ఎక్కువగా? మిస్అండర్స్టాండింగ్, అపార్థం చేసుకుంటున్నారు. కాబట్టి ఎప్పుడైతే ఒకరికి ఒకరు అర్థం చేసుకుంటారో, ఒకరి కష్టాలు ఒకరి బాధలు మరొకరు అర్థం చేసుకుంటారో, వారు నిజంగా ఆధ్యాత్మిక వివేచన కలిగిన వారుగా మనము వారిని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈనాడు ఎక్కువగా నమ్మిన దేవుని బిడ్డలు మంచివారిని, సంఘములో మంచి సాక్ష్యం కలిగి, మంచి ప్రవర్తన కలిగి, మంచి స్వభావం కలిగి, మంచి మనసు కలిగిన వారిని అనుకరించడం లే, వారిని మాదిరిగా పెట్టుకోవడం లే. ఎక్కువగా చెడుగా నడిచే వారి విషయంలో ఎక్కువగా అపార్థం చేసుకునే వారినే ఎక్కువగా చాలామంది అనుసరించేవారుగా ఉన్నారు. వాళ్ళ మాట నెగ్గి నెగ్గుతా ఉంది, వాళ్ళ పందమే నెగ్గించుకుంటున్నారు. కానీ నిజంగా సంఘంలో ఆత్మీయత, ఆధ్యాత్మికత ఎవరికి ఉంది, ఎవరు ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా భక్తి కలిగి విశ్వాసం కలిగి ఉన్నారు అని చూడడం లే. వారికి ఎక్కువగా పెద్దపీట వేయడం లే. పెద్దపీట అంటే గౌరవం, మర్యాద వారికి దక్కడం లే. కారణం ఏంటంటే మెయిన్ శరీర సంబంధంగా ఎక్కువగా ఆలోచన కలిగి ఉన్నారు. కాబట్టి నమ్మిన దేవుని బిడ్డలు సంఘంలో ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా ఎదిగే వారిని మనం మోడల్గా ఎంచుకోవాలి. మోడల్గా అంటే ఉంటే వాళ్ళలాగా ఉండాలి, లేకపోతే వద్దు అన్నట్లుగా ఉండాలి. పౌలు ఒక మాట అన్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. ఈ రోజున చాలా మంది క్రైస్తవులు నమ్మిన వారు ఎక్కువగా వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉందంటే సినిమాలలో వాళ్ళ వస్త్రధారణ ఎలా ఉంటుందో, వాళ్ళ నడవడిక ఎలా ఉంటుందో, వాళ్ళ మాట తీరు ఎలా ఉంటుందో దాన్ని ఫాలో అవుతున్నారు, దాన్ని మోడలుగా అనుకరిస్తున్నారు. కానీ పౌలు ఏమన్నాడు? నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరును క్రీ మీరును నన్ను పోలి నడుచుకోండి. దానియేలు గ్రంథం మనకందరికీ తెలుసు, మొదటి అధ్యాయము ఆరు వచనాల వరకు మీరు చదివితే మనకు అక్కడ నలుగురు యువకులు, నలుగురు నమ్మిన దేవుని బిడ్డలు కనపడతారు. ఎవరు చెప్పండి? దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో. వీరు నిజంగా రియల్ హీరోలు అండి. వీళ్ళు నిజంగా వీళ్ళు హీరోలు. ఎలా ఎందుకంటున్నానంటే తినే తిండి విషయంలో ఎంత నిక్కచ్చిగా, ఎంత నిఖార్సుగా, ఎంత నిష్టగా ఉండారో మనకందరికీ తెలుసు. భోజన విషయంలో కూడా అండి, భోజన విషయంలో కూడా తింటే ఏమైపోతామో, తింటే సాక్ష్యం ఏమైపోతుందో, తింటే మన మన భక్తి జీవితం ఏమైపోతుందో అని తిండి విషయంలో కూడా ఎంత జాగ్రత్త పడ్డారో ఆలోచన చేయండి. తినముగాక తినమన్నారు. తాగే విషయంలో కూడా త్రాగే విషయంలో కూడా ఎంత నిష్ఠ అంటే వాళ్ళు ఏంటంటే తమ పవిత్రతను కాపాడుకోవడానికే పంతం పట్టారు. పరిశుద్ధతను, పవిత్రతను కాపాడుకోవడానికే తమ పంతాన్ని, తమ మాటను, తమ సాక్ష్యాన్ని, తమ భక్తిని నెగ్గుకొచ్చారండి. సోదరి సోదరులారా, రాజులు మర్చిపోయిన కలను కూడా వీళ్ళు ఏం చేయాలా? ఎవరన్నా ఇప్పుడు కల కన్న తర్వాత ఇదిగో ఈ కల కన్నాము, దీని అర్థం చెప్పమంటే ఎవరైనా చెప్తారు. ఇదేంటి విచిత్రం, నేను కల కన్నాను, ఆ కల కూడా వీళ్ళే చెప్పాలా, తర్వాత ఆ కల యొక్క భావం కూడా మీరే చెప్పాలి. విచిత్రమా కాదా చెప్పండి? ఇప్పుడు మీరు నేను కల కన్నామనుకోండి, నేను రాత్రి పలా పలానా కల కన్నాను, దాని యొక్క అర్థం ఏంటంటే మీరు చెప్తారు. ఒకవేళ మీకు కలగంటే నాకు చెప్తే నేను కూడా చెప్తాను. ఎవరైనా చెప్పొచ్చు దాని గురించి కొంతవరకు, పూర్తిగా లేకపోయినా. కానీ రాజు మర్చిపోయిన కలను కూడా వీళ్ళు చెప్పాలి. మర్చిపోయిన కళని చెప్పిన తర్వాత దానికి అర్థం కూడా చెప్పాలి. చెప్పారు లేదా? ఎలా చెప్పగలిగారు చెప్పండి? ఎలా కళ మర్చిపోయిన కళని ఎలా చెప్పారు, గుర్తు చేశారు? ఆ కళకు అర్థం ఎలా చెప్పారంటే వాళ్ళకు ఏముందంటే ఆత్మ వివేచన ఉంది, స్పిరిచువల్ అండర్స్టాండింగ్, ఆధ్యాత్మిక అవగాహన, ఆధ్యాత్మిక అవగాహన వాళ్ళకు ఉంది. అందుకే మర్చిపోయిన కళను చెప్పడమే కాదు, ఆ కళకు అర్థాన్ని కూడా చెప్పారు. నిజంగా సోదరి సోదరులారా, నువ్వు గనక అనుకరించాలంటే, నువ్వు గనక వాళ్ళను ఫాలో కావాలంటే నిజంగా దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలండి. యవ్వన ప్రాయంలో, వివాహం కూడా కాలేదు, చాలా చిన్న ప్రాయంలో, చిరు ప్రాయంలో దేవుని యందు అచంచలమైన భక్తి, మహాభక్తి స్థిరమైన భక్తి, దిట్టమైన భక్తి అని మనం చెప్పకనే చెప్పుకోవచ్చు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు బైబిల్లో, పాత నిబంధన గ్రంథంలో ఇంకొక వ్యక్తి ఎవరంటే ఆయన యోసేపు. అందరికీ తెలుసు యోసేపు ఎలాంటి వాడు. ఎలాంటి వాడు చెప్పండి? బానిసగా అమ్మబడ్డాడు. కానీ దేవుని దర్శనం ద్వారా కలిగిన వాగ్దానాన్ని గట్టిగా పట్టుకున్నాడండి. దేవుడిచ్చిన వాగ్దానాన్ని యోసేపు గట్టిగా పట్టుకున్నాడు. ఆ తన పవిత్రతను కాపాడుకోవడమే కాదు, పరిశుద్ధతను కాపాడుకోవడమే కాదు, అవసరమైతే పాపం చేసే అవకాశం ఉంది. ఎందుకంటే పెళ్లి కాని యువకుడు పాపం చేసే అవకాశం ఉండకూడక పాపాన్ని చేయనివాడు. ఎన్ని కష్టాలైనా ఎన్ని ఇబ్బందులైనా ఓర్చుకొని నిలబడి చివరికి ఏమయ్యాడు తెలుసా మీకు అందరికీ? ఏమయ్యాడు చెప్పండి? ఐగుప్తు దేశానికి గవర్నర్ అయ్యాడు. అయ్యాడు లేదా? కారణం కారణం దేవుని వాగ్దానాన్ని గట్టిగా పట్టుకున్నాడు. ఎందుకు కా ఎందుకు నెరవేరకూడదు ఈ వాగ్దానం? దేవుడు నా జీవితంలో దర్శనం ద్వారా ఇచ్చిన ఈ వాగ్దానం ఎందుకు నా జీవితంలో నెరవేరకూడదు? ఎప్పుడు నెరవేరింది? దేవుని కొరకు పరిశుద్ధంగా పాపం చేయకుండా, కష్టాలు ఎదురైనా, ఇబ్బందులు ఎదురైనా, బాధలు ఎదురైనా, అవమానాలు ఎదురైనా వాటన్నిటినీ తట్టుకొని ఓర్చుకొని నిలిచి ఐగుప్తు దేశానికి ఏమయ్యాడు? గవర్నర్. ముఖ్యమంత్రి తర్వాత ఎవరంటే గవర్నర్. సోదరి సోదరులారా, పదవులు, అధికారాలు, హోదాలు, పేరు ప్రఖ్యాతులు, కీర్తి, గొప్పతనం ఇవి ఊరక రావండి, ఉచితంగా రావు. ఇవి ఎంతో కష్టపడితే గాని, దేవుని కొరకు ఎంతో ఓర్చుకుంటే గాని ఇవి మనల్ని వరించవు, మన దగ్గరికి రావు. కాబట్టి దావీదు విషయంలో దేవుడు దర్శ చేసింది అదే చూడండి. అసలు కలలో కూడా ఊహించినాడు దావీదు రాజు అవుతారని, కలలో కూడా ఊహించి ఉంటాడు. అసలు లెక్కలోనే లేడు దావీదు, తండ్రి లెక్కలోనే లేడు. ఎక్కడో గొర్రెలు కాసుకుంటూ, గొర్రెల దొడ్డిలో ఆ గొర్రెల మధ్య పండుకుంటూ, చలికి ఆ తట్టుకొని, ఎండకు ఎండి, గాలికి ఆ తిరిగి, సరైన బట్టలు లేక, సరైన తిండి లేక, సరైన సౌకర్యాలు లేక, అసలు దావీదు అసలు ఊహించింటాడా, అనుకొని ఉంటాడా రాజు అవుతానని? ఆలోచించేయండి ప్రియమైన సోదరి సోదరులారా. దేవుడు అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి ఏం చేసినాడు? సింహాసనం మీద కూర్చోబెట్టాడు.
గొల్యాతును చంపాలంటే మామూలు మామూలు జ్ఞానం సరిపోతుందని చెప్పండి. ఎంతమంది గొల్యాతు దగ్గరికి వచ్చి భయపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోలే? మరి దావీదు ఎప్పుడే కానీ కత్తి పట్టుకున్నవాడు కాదు, యుద్ధ వస్త్రాలు ధరించుకున్నవాడు కూడా కాదు, యుద్ధ అనుభవం కూడా లేదు, యుద్ధం చేసిన అనుభవం కూడా లేదు, పోరాడిన అనుభవం కూడా లేదు, కత్తి పట్టుకున్న అనుభవం కూడా లేదు, పోట్లాడే అనుభవం కూడా, ఎదిరించే అనుభవం కూడా లేదు. మరి ఎలా వచ్చింది ఈ అనుభవం, ఈ ధైర్యం, ఈ విశ్వం ఎలా, ఈ విశ్వాసం ఎలా వచ్చింది? దేవుని మీద తనకున్న విశ్వాసం, దేవునికి తనతో ఉన్న అనుబంధం, దేవునికి తనకు ఉన్న సహవాసాన్ని బట్టి దావీదు గొల్యాతును ఏం చేశాడు చెప్పండి? మూడు రాళ్ళు ఉపయోగి ఐదు రాళ్ళు ఉపయోగించలే. ఎన్ని రాళ్ళు ఉపయోగించినాడు? ఒక్క రాయే, ఒకే దెబ్బకు గొల్యాతును ఏం చేసినాడు? మట్టి కరిపించినాడు. గొల్యాతు దగ్గర ఉన్న అదే కత్తి తీసుకొని గొల్యాతు తలను నరికి ఏం చేశాడండి? ఇశ్రాయేల్ అందరికీ గొప్ప రక్షణ. ఇక భయపడొద్దు. గొల్యాతును గురించిన భయం కానీ, గొల్యాతును గురించిన అభద్రత కానీ, గొల్యాతును గురించిన పిరికితనం కానీ, బిడియం కానీ మీకు ఇంకా అవసరం లేదు. దావీదు ఇశ్రాయేలుకు గొప్ప రక్షణ కలగజేసినాడు. మన ప్రభు యేసుక్రీస్తు కొడుక నీ కోసం, నా కోసం, మనందరి కోసం సైతాను తలను చితకొట్టి మరణం అనేది లేకుండా, భయం అనేది లేకుండా కదా, భయభ్రాంతులతో బతికిన వాళ్ళం, భయముతో బతికిన వాళ్ళం. కానీ యేసు ప్రభు ఏం చేసినాడు? శిలువలో తన ప్రాణం పెట్టడం ద్వారా ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి మృత్యుంజయుడై చావును సమాధిని గెలిచిన ద్వారా మనకు మరణ భయం అనేది లేకుండా చేశాడు. ఆనాడు ఇశ్రాయేలుకు దావీదు కలిగించిన రక్షణ తాత్కాలికమే కావచ్చు, కానీ తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనకు కలిగించిన రక్షణ ఇది నిత్య రక్షణ. మనము చనిపోయేటంత వరకు ఇది మనతోనే ఉంటుంది. కాబట్టి దేవుడు మనకిచ్చిన గొప్ప రక్షణ. ప్రియమైన సోదరి సోదరులారా, జ్ఞాపకం చేస్తున్నా మళ్ళీ, నీవు భక్తి జీవితంలో, విశ్వాస జీవితంలో నువ్వు ఎదగాలి అంటే, నువ్వు సఫలం కావాలంటే ఫస్ట్ ఏముండాలి చెప్పండి? స్పిరిచువల్ అండర్స్టాండింగ్, ఆధ్యాత్మిక అవగాహన, అర్థం చేసుకునే విశ్వాసం, భక్తి నీకు ఉండాలి. అప్పుడే జీవితంలో నువ్వు దిట్టగా ఉంటావు, జీవితంలో భక్తిలో అగ్రగణ్యునిగా ఉంటావు.
నీ ద్వారా దేవుడు అఖండమైన అద్భుతాలు, అఖండమైన విజయాలు జరిగిస్తాడు. అందుకే యేసు ప్రభు ఒక మాట అన్నాడు కదా, నా యందు విశ్వాసం ఉంచువాడు నేను చేసే కార్యాలే కాదు, నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడు. చేశారా లేదా? ఆయన శిష్యులు చేశారు. యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన అద్భుతాలు ఎన్నైతే ఉన్నాయో వాటన్నిటికీ సరిసమానంగా తన తన పన్నెండు మంది శిష్యులు కూడా చేశారు. కావున ప్రియమైన వాళ్ళ సోదరి సోదరులారా, నమ్మిన నీవు నేను మనమందరం కూడా దేవుని ఆత్మ వివేచనతో మనం ముందుకెళ్ళాలి. లేదంటే మనము వెనక్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆధ్యాత్మిక జీవితంలో మనము ఎదగాలంటే దేవుడిచ్చే ఆత్మ సంబంధమైన వివేచనను ప్రార్థనలో మానక అడుగుతూ ఉండాలి. కాబట్టి పౌలు చేసిన మాదిరి ప్రార్థనలో మనం కూడా ఏం చేయాలి? ఆ దైవికమైన ఆత్మ సంబంధమైన వివేచన కొరకు ప్రార్థన చేసి అటువంటి విధేయత, వివేకము పొందుకోవాలని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. దేవుడు తన మాటలు మన కొరకై దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపుడా మా పరమ తండ్రి, మీకు స్తోత్రాలు. విన్న వాక్యాన్ని కట్టి ఫలింప చేయమని, తలలు వంచిన మమ్మల్ని దీవించమని ప్రార్థిస్తున్నాం. సంఘంలో అనారోగ్యంగా ఉన్న ఉన్న వారి కోసం ప్రత్యేకంగా నైనా జ్ఞాపకం చేసుకుంటున్నాం. చిన్నన్న కొరకు, ప్రకాశమ్మ వదిన కొరకు అనారోగ్యంగా ఉన్నారు. పరిపూర్ణమైన స్వస్థత, నెమ్మది నైనా అన్నగారికి వదిన గారికి దయచేయమని, అలాగే మరియమ్మ అక్క గారి కోసం ప్రార్థిస్తున్నాం. బీపీతో కొంత అస్వస్థురాలుగా అనారోగ్యంగా ఉంటుండగా కొంత నెమ్మదినిచ్చారు. ఇంకా పరిపూర్ణమైన స్వస్థత, నెమ్మది మరి అక్కగారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. బావగారిని బట్టి స్తోత్రాలు. ఆశీర్వదించండి, ఆధ్యాత్మికంగా బలపరచండి. అలాగే మా దేవ పిల్లలు స్కూల్కి వెళ్ళారు, మరి వారితో కూడా మీ తోడు, మీ భద్రత, మీ కంచె అనుగ్రహించండి. పిల్లలు ఎక్కడున్నా మీ కాపుదల, మీ భద్రత వారికి నిండుగా దయచేయమని, అలాగే డిఎస్సి కొరకు సిద్ధపడుతున్న రాజు, సలోమి, చిన్ని, శ్యామ్, బ్యూలా, అలాగే మరి వల్లపాటి భాస్కర్ కుమార్తె రత్నాల కొరకు ప్రార్థిస్తున్నాం. మరి రత్నాలు కూడా డిఎస్సి కొరకు సిద్ధపడుతూ ఉన్నది. ఇరవై రెండు ఇరవై ఐదు తేదీలలో మరి మీరే మీ జ్ఞానం ఇచ్చి పిల్లలకు చక్కగా డిఎస్సిలో పరీక్ష రాయడానికి నైనా మీరే సహాయం చేయమని, దేవా, మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నా నామమున నన్ను ఏమడిగినా చేస్తాను అని మీరే ప్రామిస్ చేశారు. నాయన, మీ నా మీ వాగ్దానాన్ని నమ్మి విశ్వసిస్తూ మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా దేవా, కనికరించండి, కాపాడండి. ఇంకా ఎందరైతే చెప్పుకోలేని బాధలతో, సమస్యలతో ఉంటున్నారో మీరే కృప చూపండి, సహాయం చేయండి. ఈ గ్రామంలో అలాగే కాలనీలో ఉన్న ప్రతి కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న ప్రతి మనిషిని నైనా, యవనస్తులనేమి, వృద్ధులనేమి, చిన్నపిల్లలనేమి, అందరినీ నైనా మీ కృ- కృప కరుణ కటాక్షములతో నింపమని, అందరూ మారుమనసు పొందమని, అందరూ రక్షణ పొంది నీ ప్రియ బిడ్డలుగా నైనా పిలువబడే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయమని, గ్రామానికి కంచె కాపుదల అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, తలలు వంచిన మమ్మల్ని దీవించమని, సంఘాన్ని బలపరచమని, సంఘము ఆత్మీయ ఆధ్యాత్మిక విషయాలలో అభివృద్ధి దయచేయమని, సంఘం ద్వారా మీరే కార్యములు జరిగించమని ప్రార్థన చేస్తూ, సంఘానికి వస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి మనిషిని, ప్రతి వ్యక్తిని పేరు పేరున దీవించి వర్ధిల్ల చేయమని మా దేవా, అలాగే మేము చెదిరి వెళ్తూ ఉండగా మాతో ఉండమని, మళ్ళీ ఇలా కలుసుకునే కృపా ధన్యత కూడి వచ్చిన మా అందరికీ, రాలేక ఇంటి వద్దనే ఆగిపోయిన నీ ప్రియ బిడ్డలందరి కొరకై ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి కూడా మరొక తరుణము అవకాశం ఇమ్మని, వెళ్తుండగా మాతో ఉండమని, మరొకసారి తలలు వంచిన మమ్మల్ని మీ దీవెన హస్తాలకు అప్పగించుకుంటూ వెళ్తుండగా మాతో ఉండి మహిమ పొందుమని మా రక్షకుడు మా ప్రభు యేసుక్రీస్తు వారి శక్తిభరిత నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.